మీరు కూర్చోండి, మీరు కూర్చోండి. మార్కు సువార్త తొమ్మిదో అధ్యాయం పద్నాలుగో వచనం నుండి ఇరవై తొమ్మిదో వచనం వరకు నేనే చదువుతాను. వారు శిష్యుల వద్దకు వచ్చి వారి చుట్టూ బహుజనులు కూడియుండుటయు శాస్త్రులు వారితో తర్కించుటయు చూచిరి. వెంటనే జనసమూహ సమూహం అంతయు ఆయనను చూచి మిగులు విభ్రాంతి నొంది ఆయన యొద్దకు పరిగెత్తుకుని వచ్చి ఆయనకి వందనం చేసిరి. అప్పుడైన వీరు దేని గురించి వారితో తర్కి తర్కించుచున్నారని వారిని అడగగా, జనసమూహంలో ఒకడు, బోధకుడా, మూగదయ్యం పట్టిన నా కుమారుని నీ యొద్దకు తీసుకువచ్చి తిని, ఇది ఎక్కడ వాణ్ణి పట్టునో అక్కడ వాణ్ణి పడద్రోయును. అప్పుడు వాడు నొరగ కార్చుకొని పండ్లు కొరుక్కొని మూర్ఛిల్లును. దాన్ని వెళ్ళగొట్టుడని నీ శిష్యులను అడిగి తిని గాని అది వారి చేత కాలేదని ఆయనతో చెప్పెను. అందుకైన విశ్వాసం లేని తరం వారులారా, నేను ఎంతకాలం మీతో నుందును? ఎంతవరకు మిమ్ము సహింతును? నా యొద్దకు తీసుకురండి అని వారితో చెప్పగా వారు ఆయన యొద్దకు తీసుకుని వచ్చిరి. దయ్యం ఆయన చూడగానే వానిని విలవిలలాడించెను కనుక వాడు నేల పడి నురగ కార్చుకొనుచు పొర్లుచుండెను. అప్పుడైనా అప్పుడైనా ఇది వీనికి సంభవించి ఎంతకాలమైనదని వాని వాని తండ్రిని అడగగా, అతడు బాల్యము నుండియే అది వాని నాశనం చేయవలనని తరచు అగ్నిలోను నీళ్లలోనూ పడదోయును. ఏమైనను నీ వలనైతే మా మీద కనికరపడి మాకు సహాయం చేయమనెను. అందుకు యేసు, నమ్ముట నీ వలనైతే నమ్మువానికి సమస్తము సాధ్యమే అని అతనితో చెప్పెను. వెంటనే ఆ చిన్నవాని తండ్రి, నమ్ముచున్నాను, నాకు అపనమ్మకం కల అపనమ్మకం ఉండకుండా సహాయం చేయమని బిగ్గరగా చెప్పెను. జనులు గుంపు కూడి తన యొద్దకు పరిగెత్తుకుని వచ్చుట యేసు చూచి, మోగ మోగవైన చెవిటి దయ్యమా, వారిని వదిలిపోము, ఇంకా వానిలో ప్రవేశించవద్దని నీకు ఆజ్ఞాపించుచున్నానని చెప్పి ఆ అపవిత్రాత్మను గద్దించెను. అప్పుడు అది కేక వేసి వానిని ఎంతో విలవిలలాడించి వదిలిపోయెను. అంతటా వాడు చచ్చిన వాళ్ళ వలె ఉండెను గనుక అనేకులు వాడు చనిపోయెనండ్రి. అయితే యేసు వాని చేయి పట్టుకుని లేవనెత్తెను, వాడు నిలవబడెను. ఆయన ఇంటిలోనికి వెళ్ళిన తర్వాత ఆయన శిష్యులు, మేమెందుకు ఈ దయ్యముని వెళ్ళగొట్టలేకపోతామని ఏకాంతం ఆయన అడిగారు. అందుకైనా ప్రార్థన వలనే గాని మరి దేని వలనైనను ఈ విధమైనది వదిలిపోవటం అసాధ్యమని వారితో చెప్పెను. అక్కడ ఫుట్ నోట్స్ లో చూస్తే కిందన ఒక్కసారి చూడండి, రెండని రాయబడింది కదండి. ఆ ప్రార్థన వలన దాని మీద అక్కడ ఏం రాయబడిందో చూడండి అమ్మ. ఉపవాస ప్రార్థన ఏమున్నదండి?
ఉపవాసం అని కూర్చోబడి ఉన్నది.
ఆ ఉపవాస ప్రార్థన వల్ల అని కూర్చబడి ఉన్నది. అయితే ఇక్కడ మనం చూస్తే అండి, ఇక్కడ మూడు జరుగుతున్నాయి. మొట్టమొదటిగా మోగా చెవిటి దయ్యం అనేది ఒక వ్యక్తిని ఆశ్రయించడం వల్ల, ఒక అపవిత్రాత్మ ఆశ్రయించడం వల్ల అతను అనారోగ్యానికి గురయ్యాడని, అతని జీవితంలో ఎలాంటి ఎదుగుదల కూడా అతని జీవితంలో లేదు. ఎందువల్లంటే అతను ఏం చేస్తుందంటే అండి, ఎక్కడైతే అక్కడ ఒకసారి చూడండి పడగొట్టేస్తుందంట. ఎలాగంట,
నీళ్ళలోను అగ్నిలో.
అగ్నిలోనూ పడగొట్టేస్తుందండి. నీళ్లు అగ్నిని ఆధారం చేసుకుని తోసి చంపేయాలని అంటే ప్రయత్నం. ఏం ప్రయత్నం అండి? ఇతను నాశనం చేయాలని. ఎందువల్లంటే దేవుడు ఈ కార్యం చేస్తాడని, వీడికి విడుదలనిస్తాడని, ఇతని గురించి పరిశుద్ధ గ్రంథంలో రాయబడుతుందని దుష్టుడికి తెలుసు. దుష్టుడికి తెలుసు. అందువల్ల ఏం చేశాడు? ఇతన్ని శోధిస్తూ చంపేయాలని ప్రయత్నం చేశాడు. దేవుని దాకా ఆయన వచ్చే వరకు కూడా నిలబెట్టి ఉంచకూడదని ఎంతో ప్రయత్నం. అయితే అందువల్లే ప్రభువారు ఏమంటున్నారంటే, ఎంతకాలం నుంచి వీడికి సంభవిస్తుంది చూసారమ్మా? ఏమంటున్నారు ఒకసారి చూడండి. ఇది వీనికి సంభవించిన ఎంతకాలమైందని వాని తండ్రిని అడగగా, ఇరవై ఒకటో ఇరవై ఒకటో వచనం. అప్పుడైనా ఎన్ని రోజుల నుంచి జరుగుతుంది అని తండ్రిని అడిగాడంట. కాలము సమయము ఎవరి ఆధీనంలో ఉందండి? యేసుక్రీస్తు వారి ఆధీనంలో. అయినప్పటికీ ఎందుకు అడిగారు ఈ మాట? జన సమూహం తెలుసుకోవాలని. ఎందువల్లంటే ఒక వ్యక్తి బాధించబడుతున్నాడంటే, ఒక వ్యక్తి మానసికంగా అశాంతికి గురవుతున్నాడంటే, ఒక వ్యక్తి భోజనం ఉండి కూడా చేయలేకపోతున్నాడంటే, ఒక వ్యక్తి అన్ని సౌకర్యాలు ఉండి కూడా నిద్రపోలేకపోతున్నాడంటే, ఒక వ్యక్తి జోబు నిండా డబ్బులుండి కూడా అతను చింతతో, అంటే ఒక పూట తిండి లేనోడు ఆనందంగా బతుకుతున్నాడు, కానీ జోబులుండా డబ్బులుండి అన్నీ ఉండి కూడా ఇతను ఎందుకు సుఖంగా బతకలేకపోతున్నాడంటే ఎంతకాలం నుంచి వీడు కష్టపడుతున్నాడని ప్రభు అడుగుతున్నారు. ఈరోజు మనం గమనిస్తే నామకార్థ క్రైస్తవత్వం, ఆత్మ కలిగిన క్రైస్తవత్వం. నామకార్థ క్రైస్తవత్వం మర్మాన్ని బయలుపరచలేదు, అంటే రహస్యాన్ని బయలుపరచలేదు. శుభ్రంగా ప్రార్థన చేస్తారు, శుభ్రంగా పాట పాడతారు, శుభ్రంగా అక్కడ అందరూ కూడుకుని ఆహారం తింటారు, ఎవరింటికి వాళ్ళు వెళ్ళిపోతారు. అక్కడ ఏమి కూడా రహస్యం బయలుపడదు. అయితే ఆత్మ సంబంధుడైన క్రైస్తవుడు మాత్రమే మర్మాన్ని గ్రహించగలుగుతాడు. ఇక్కడ చూస్తే వీళ్ళెవ్వరు కూడా ప్రభువుని అడగలేదు, ఎందువల్ల మేము చేయలేకపోయాము అని. కానీ ఆత్మ సంబంధమైన వాళ్ళ కనపడితే శిష్యులు బలహీనులైనప్పటికీ దేవుణ్ణి అడుగుతున్నారు, ఎందువల్ల చేయలేకపోయాము, ఎందువల్ల చేయలేకపోయామని ఆయన అడుగుతున్నారు. అయితే ఇక్కడ ఒక ఒక గమ ఒక విషయం గమనించండి. బాల్యం నుండియే తండ్రి ఏం చెప్తున్నాడండి? బాల్యం నుండియే అది వాని నాశనం చేయవలెనని తరచు అగ్నిలో నీళ్ళలో పడదోయెను. ఎక్కడి నుంచి? చిన్నప్పటి నుంచి కూడా ఈ యువకుడిని ఏం చేస్తుందంటే ఇది బంధించి ఉంచింది. ఈరోజు ఒక వ్యక్తి శ్రమలో పడి వెళ్తున్నప్పుడు ఆ వ్యక్తి ఎందువల్ల నా చిన్ననాటి నుంచి నేను కష్టపడుతున్నాను, ఎందుకు దుఃఖపడుతున్నాను, ఎందుకు బాధపడుతున్నాను అని ఒక్కసారి మళ్ళీ మనం అంటే పరిశీలించుకుని దేవుని దగ్గర ప్రార్థించాలి. ఎందువల్లంటే మర్మం లేకుండా ఏది జరగదు. మర్మంతోనే రహస్యంతోనే ఇవన్నీ కూడా జరుగుతున్నాయి. అయితే పరలోక రాజ్య మర్మాలు శిష్యులకు అనుగ్రహించబడ్డాయంట, శిష్యులకి అనుగ్రహించబడ్డాయంట. కొన్ని గృహాలకు వెళ్ళినప్పుడు ఆ గృహాలు అనేక సంవత్సరాలుగా బంధకంలో ఉంటాయి. ఆ గృహంలో బంధించబడ్డోడికి తెలియదు, గృహంలో బంధించబడ్డోడికి తెలియదు. అతను మామూలుగా ఉంటాడు. అవతల వాళ్ళు చెడ్డవాళ్ళు అవ్వడం వల్ల నాకు ఈ బాధ వచ్చింది, అవతల వాళ్ళు క్రూరులు అవ్వడం వల్ల నాకు ఆ బా-, నాకు ఈ బాధ వచ్చింది, అవతల వాళ్ళు స్వతహాగానే దుర్మార్గులు అవ్వడం వల్ల నాకు ఈ బాధ వచ్చింది. నిజంగానే అక్కడ అలాగే కనబడతారు. కానీ అక్కడ ఏం చేస్తుందంటే ఆ గృహాన్ని మొత్తం దురాత్మ శక్తులు ఆశ్రయించి బంధకంలో ఉంచి నడిపించడం వల్ల ఆ గృహంలో అశాంతి, అసమాధానం, గొడవ, కోపము, వ్యాధి, బాధ ఆ గృహంలో. ఇది దానికి దీనికి కారణం ఏంటంటే క్రీస్తుని ఎరిగి కూడా క్రీస్తుని ఎరిగి కూడా లోపంతో ప్రయాణం చేయడం వల్ల, లోపంతో ప్రయాణం. మీరు చూడండి, సంఘ పెద్దలు కానీ కొంతమంది అంటే కొంత పెద్ద పెద్ద చర్చిలకు పెద్దలు ఉంటారండి, చాలామంది పెద్దలు ఉంటారు. ఆ చర్చిలకు కోట్ల రూపాయలు ఆదాయం వస్తుంది, కోట్ల రూపాయలు ఆదాయం వస్తుంది. అయితే వాళ్ళు ఆత్మీయంగా చచ్చిన స్థితిలో ఉంటారు. పాస్టర్ గారిని ఏం మాట్లాడాలో వాళ్ళే చెప్తారు, పాస్టర్ గారిని ఎక్కడ కూర్చోవాలో వాళ్ళే చెప్తారు, పాస్టర్ గారు ఎంతసేపటికి వాక్యాన్ని ముగించాలో చెప్తారు, ప్రారంభించాలో చెప్తారు. కానీ ఇక్కడ ఏం జరుగుతుందంటే ఆ సంఘ పెద్ద ఆత్మీయంగా చచ్చిన స్థితిలో ఉంటుంది. దీనివల్ల సేవకుడు కూడా ఆత్మీయంగా పతనం అయిపోతాడు. ఎందువల్లంటే ఎప్పుడైనా సరే మనం ఎవరికి లోబడాలండి? క్రీస్తు యేసుకు లోబడాలి, క్రీస్తు యేసుకు లోబడాలి. అయితే పరిశుద్ధ ఆత్మదేవుడు చెప్తున్నాడు ఈరోజు, నీ గృహాన్ని పాలిస్తున్నదేంటి, మన గృహాల్ని పాలిస్తుంది ఏంటి? యేసుక్రీస్తు మన గృహంలో ఉంటే శాంతి, సమాధానము, ఆరోగ్యము, నెమ్మది. ఎవరి మనసు అయితే నా మీద ఆనుకుని ఉంటుందో వానికి పూర్ణ శాంతిని నేను కలగజేయదును. పూర్ణ శాంతి అంటే ఆరోగ్య విషయంలో, కుటుంబ విషయంలో, ఆర్థికమైన విషయంలో, బిడ్డల విషయంలో, అన్ని విషయాల్లో కూడా ఆ మనిషి శాంతిగా వెళ్తాడండి, శాంతిగా వెళ్తాడు. అయితే ఇక్కడ మనం దు-, ఒక చీకటి శక్తి మనలో, మనలో ప్రవేశించడానికి కానీ, మన గృహంలో ప్రవేశించడానికి కానీ, మనల్ని ఏలడానికి కానీ కారణం ఏంటో తెలుసా? మనం ఎక్కడో సరే ద్వారాన్ని తెరుస్తాం. ద్వారం ఎక్కడో దగ్గర చిన్న ద్వారం ఉన్న తెరవబడిందో అది వచ్చేసింది. చిన్న ద్వారం ఉన్న తెరవబడితే అది వచ్చేసి ఏం చేస్తదంటే అల్లకల్లోలం చేసేస్తుంది. తరాలతో అమ్మ, ఒక వ్యక్తి ఇంత వయసు నుంచి ముసలోడైపోయి చనిపోయిన తర్వాత కూడా తరతరాల మీద అది పనిచేస్తుంది. వాళ్ళకి తెలియదు అమ్మ, వాళ్ళకి తెలియదు ఎలా బయటపడాలో తెలియదు, ఎందువల్ల ఎలా జరుగుతుందో తెలియదు. అమ్మ, ఒక స్త్రీ, స్త్రీ ఉంది, ఒక కుటుంబం ఉంది. ఆ కుటుంబంలో వాళ్ళ యొక్క పుత్రురాలు ఏం చేస్తుందంటే ఒక వ్యక్తిని, వివాహమైన వ్యక్తిని వాళ్ళ ఇంటి దగ్గర పనికో దేనికో వెళ్ళి ఈవిడ కొంచెం అందంగా ఉండడం వల్ల అతను ఒక ఉన్నతమైన స్థితిలో ఉన్నాయని ఈవిడతో పాటు వచ్చేసాడు. వచ్చేసిన తర్వాత ఏం జరిగిందంటే ఆ కుటుంబం శపించబడింది. అందరూ ఏదో బాధే, అందరికి ఏదో దుఃఖమే, అందరికి ఏదో నష్టమే, కానీ గ్రహించే శక్తి వీళ్ళలో లేదు. నశించిపోతున్నారు, ఒకరి తర్వాత ఒకరు, ఒకరి తర్వాత ఒకరు పడిపోతున్నారు. కానీ ఎందుకు జరుగుతుంది అనేది వాళ్ళు వాళ్ళు గ్రహించలేరు. తర్వాత తర్వాత తరాలు కూడా గ్రహించలేకపోతున్నారు. ఎందువల్లంటే అది శాపం, శాపం అమ్మ, శాపం. ఈ శాపం ఎలా విరిగిపోద్దంటే ఉపవాసం చేసి దేవుని క్షమించమని అడిగి, ప్రభువా మా పితరులు చేసిన పాపం నుంచి మాకు విడుదలను ప్రభువా అని ప్రార్థించినప్పుడు సంపూర్ణమైన విడుదల అనుగ్రహిస్తాం. కొంతమంది ఏం చేస్తారంటే అండి, విపరీతమైన విగ్రహారాధన, తంత్రం మంత్రం. యేసన్న గారి యొక్క తాతగారంట పోతురాజు అంట. పోతురాజు అంటే మేకని పూ అక్కడ అన్ని చేసి మెడ కొరికి రక్తం తాగించేవాడంట అతను. తర్వాత యేసన్న గారు రక్తం కక్కించుకునేవారంట. ఎందువల్లంటే ఆయన చెప్తున్నాడు, నా తాత రక్తం తాగడం వల్ల నేను రక్తం కక్కున్నాను అంటున్నాడు ఆయన. ఆ త-, ఆ శాపం అంట రక్తం కక్కులా చేసిందంట. అయితే ప్రభువులోకి వచ్చిన తర్వాత ఆ శాపం విరగొట్టబడింది. అందువల్ల అంటున్నాడు, బాల్యం నుండియే ఈ, ఈ కష్టం ఎక్కడి నుంచి వచ్చింది? బాల్యం నుండియే వచ్చింది. అయితే మూర్ఖత్వం చేత నాకే అన్నీ తెలుసు అనుకోవడం ద్వారా తర్వాత దేవునికి సంపూర్ణంగా లోబడిపోవడం వల్ల ఇవి విరిగిపోవట్లేదు. మనం సంపూర్ణంగా ప్రభువుకు లోబడాలి. మొట్టమొదటిగా నువ్వు చేయవలసిన పని ఏంటంటే, ఈరోజు ఉపవాసంకి వచ్చారు కనుక దేవునికి లోబడిపోవాలి. అంటే నీ సొంత చిత్తానికి మనం ఎక్కడా కూడా స్థానం ఇవ్వకూడదు అమ్మా.